నమస్కారం అండి. ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త. ఖమ్మం మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇన్నోవా మంచి కండిషన్ రెండు వేల పదిహేను model top end model two point five V అంటే అలాయ్ వీల్స్ ఉంటాయి. అక్షరాల రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల పదహారు కిలోమీటర్ బండి రీడింగ్ తిరిగింది. బండి చాలా జెన్యూన్ ఉంది, ఒరిజినల్గా ఉంది. ఇది గ్రే కలర్లో ఉంది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి ఓనర్. దీనికి ధర వచ్చేసి ఎనిమిదిన్నర లక్షల, కేవలం ఎనిమిదిన్నర లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ వా వినియోగదారులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఇన్నోవా ఖమ్మం సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉంది. అర్జెంటుగా సేల్స్ ఉంది. దీనికి డబ్బులు అవసరం ఉన్నాయి ఓనర్కి. బండి కూడా చాలా తక్కువ తిరిగింది, రెండు లక్షల పదిహేను వేలు కిలోమీటర్ల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది బండి. ఇది మా సమీ కార్ బజార్ ఛానల్లో ఉంది ఎనిమిదిన్నర లక్షలకి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. సమీ కార్ బజార్లో మరెన్నో కార్లు ఉంటాయి. ఇన్నోవా ఐదు సీల్ టైర్లు, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు, ఎల్ఐ వీల్స్ ఉన్నాయండి బండికి. బండి సూపర్ కండిషన్ ఉంది. మీరు సమీ కార్ బజార్ని మర్చిపోకూడదు దయచేసి. చాలా బాగుంది ఇది సమీ కార్ బజార్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ నేను ఉపయోగపడే వ్యక్తిని, ఖమ్మం టౌన్ సిటీలో ఒక ప్రముఖుడిని. నేను గతంలో ఇరవై ముప్పై సంవత్సరాలు డ్రైవింగ్ చేస్తున్నాను. కావున దయచేసి నా వీడియోని షేర్ చేసుకుంటా, లైక్ చేసుకుంటా పోవాలని మీ అందరు ఖమ్మం ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్న నమస్కారం సార్. నమస్తే, జై తెలంగాణ.